ఎన్టీఆర్ స్థాపించిన తెలుగుదేశం పార్టీ క్రమశిక్షణకి మారుపేరు. ఈ పార్టీకి ఎందరో వస్తుంటారు, పార్టీని వీడుతుంటారు. కార్యకర్తలు మాత్రం క్రమశిక్షణ కలిగి మెలుగుతారు. ఇదే ఆంధ్రప్రదేశ్లో టీడీపీకున్న బలమైన కేడర్గా చెప్పుకోవచ్చు. టీడీపీ ప్రతిపక్షంలో ఉండగా ఎన్ని కష్టాలు వచ్చినా పార్టీని మాత్రం వీడరు. అలాంటి పార్టీలో ఆ ఇద్దరి వైఖరి వల్ల కార్యకర్తలకు తీవ్ర నష్టం జరుగుతుందని ఆందోళనలో ఉన్నారు. ఎవరా ఇద్దరు, ఏంటా కదా? నెల్లూరు నగరంలో వైసీపీ నుంచి తెలుగుదేశం పార్టీలోకి అనేక మంది చేరుతున్నారు. నగర కార్పొరేటర్లు, ముఖ్య నాయకులు టీడీపీ తీర్థం పుచ్చుకుంటున్నారు. ఇప్పుడు టీడీపీలో చేరుతున్న వాళ్ళంతా వైసీపీ అధికారంలో ఉండగా టీడీపీ కార్యకర్తలపై కేసులు పెట్టిన వారే. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో పెత్తనాన్ని చెలాయించి తమను బాగా వేధించి అక్రమ కేసులు బనాయించిన వారిని టీడీపీలో చేర్చుకుంటున్న ఆ ఇద్దరిపై కార్యకర్తలు లోలోపల మదనపడుతున్నారు. కొందరు బహిరంగంగా మాట్లాడుతున్నారు, మరికొందరు ఇంటర్నల్ వేదికలపై ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. సీనియర్ కార్యకర్తలకు విలువ ఎక్కడుందంటూ ప్రశ్నిస్తున్నారు. శాసనసభ్యులుగా రికార్డు స్థాయి మెజారిటీలో గెలుపొందిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీతో ఆ నేతలతో మనకు పనే ఉందంటూ ఆ ఇద్దరు నేతలు ప్రశ్నిస్తున్నారు. ఎవరా ఇద్దరు నాయకులని పరిశీలిస్తే ఒకరు పురపాలక శాఖ మంత్రి పొంగూరు నారాయణ కాగా మరొకరు నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి. ఇటీవల కాలంలో జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో ఇద్దరు భారీ మెజారిటీతోనే గెలుపొందారు. నెల్లూరు సిటీ అభ్యర్థిగా ఉన్న మంత్రి పొంగూరు నారాయణ సమీప అభ్యర్థి అబ్దుల్ ఖలీల్పై డెబ్బై వేల ఓట్ల మెజారిటీతో విజయం సాధించారు. నెల్లూరు రూరల్ అభ్యర్థిగా ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి ముప్పై ఎనిమిది వేల పైచిలుకు మెజారిటీ ఆదాల ప్రభాకర్ రెడ్డిపై సాధించారు. ఈ ఎన్నికల్లో ప్రస్తుతం వైసీపీ నుంచి టీడీపీలో చేరుతున్న వారంతా వైసీపీకి మద్దతిచ్చిన వారే. అలాంటి పరిస్థితుల్లో వైసీపీ కార్పొరేటర్లో ముఖ్య నాయకుల అవసరం ఇప్పుడు తెలుగుదేశం పార్టీకి ఏముందన్న ప్రశ్నలు ఆ పార్టీ కార్యకర్తలు వేస్తున్నారు. మాజీ నుడా చైర్మన్ ముక్కాల ద్వారకానాథ్ కి వ్యతిరేకంగా తెలుగుదేశం పార్టీలో ఆర్యవైశ్య సామాజిక వర్గం పోరాటాలు చేసింది. కన్యకా పరమేశ్వరి ఆలయంలో ముక్కాల ద్వారకానాథ్ నుంచి ఆలయ చైర్మన్ పదవిని తీసుకునేందుకు టీడీపీకి చెందిన ఆర్యవైశ్య నాయకులు ఒక యుద్ధమే చేసే పరిస్థితి ఉండేది. టీడీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఆర్యవైశ్య సంఘం నేతలు కన్యకా పరమేశ్వరి ఆలయాన్ని వారి ఆధీనంలోకి తీసుకుని ప్రమాణ స్వీకారం చేశారు. ప్రస్తుతం ఆర్యవైశ్య సంఘం నేతలు మంత్రి పొంగూరు నారాయణపై గుర్రుగా ఉన్నారు. ఏ అవసరం ఉంటే ముక్కాల ద్వారకానాథ్ని తెలుగుదేశం పార్టీలోకి తీసుకున్నారని ఆర్యవైశ్య సంఘం నేతలు ప్రశ్నిస్తున్నారు. ఇకపోతే నెల్లూరు సిటీ, నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో నలభై ఐదు మంది నగర కార్పొరేటర్లు టీడీపీలో చేరిపోయారు. నెల్లూరు సిటీ నియోజకవర్గం నుంచి కార్పొరేటర్లను ఏకంగా ఉండవల్లిలోని నారా లోకేష్ నివాసానికి వెళ్లి టీడీపీ కండువా మంత్రి నారాయణ దగ్గరుండి కప్పించారు.
నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో అయితే ఒకరిద్దరు కార్పొరేటర్లు తప్ప మిగిలిన వారంతా రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి సమక్షంలో పసుపు కండువా వేసుకున్నారు. కార్పొరేటర్లుగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందిన వారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉంటూ తమను ఇబ్బంది పెట్టారని టీడీపీ డివిజన్ ఇన్ఛార్జీలు ఆందోళన చెందుతున్నారు. తాము ప్రతిపక్షంలో ఉన్నప్పుడు వీరి వల్ల వేధింపులు ఎదుర్కొన్నామని, వీరి వల్ల పార్టీకి వచ్చిన ప్రయోజనం ఏంటని, పార్టీ క్యాడర్ దెబ్బతింటుందన్న ఆందోళనలో టీడీపీ నేతలున్నారు. మంత్రి, ఎమ్మెల్యే ముందు ఈ విషయాన్ని బహిరంగంగా వెల్లడించకపోయినా లోపల మదన పడుతున్నారు. మంత్రి, ఎమ్మెల్యే అడిగినప్పుడు మీ ఇష్టమని సమాధానం చెబుతూ బయటకు వచ్చి వీరికి ఏమైందని ప్రశ్నించుకుంటున్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో కేడర్ను టీడీపీలో చేర్చుకునేందుకు హైకమాండ్ ఆదేశాలని మీరు చెబుతున్నా హైకమాండ్ ఎందుకు ఇలా చేస్తున్నారు? నెల్లూరు నగర కార్పొరేషన్లో కార్పొరేటర్లను చేర్చుకోవడం వల్ల కొత్తగా వచ్చే ప్రయోజనం ఏంటని ప్రశ్నిస్తున్నారు. ఐఏఎస్ అధికారిగా నగర కమిషనర్ ఉన్నప్పుడు ఆయన ద్వారా అవసరమైన పనులు జరిగిపోతాయి కదా, అలాంటి పరిస్థితుల్లో కార్పొరేటర్ అవసరం ఏముందని టీడీపీ క్యాడర్ ప్రశ్నిస్తోంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో అవినీతి అక్రమాలకు పాల్పడి తమను వేధింపులు గురిచేసి మళ్లీ వారితో కలిసి తాము ఎలా పనిచేయగలమని నికార్సైన టీడీపీ నేతలు ఆందోళన చెందుతున్నారు. టీడీపీ పార్టీ ఘన విజయం సాధించిన కార్యకర్తలు మాత్రం ఇలాంటి చర్యల వల్ల నిరాశ మిగులుతుందని ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఈ వ్యవహారం కాస్త కార్యకర్తల్లో అసంతృప్తి జోలగా మారే అవకాశాలున్నాయని పార్టీ క్యాడర్ గుసగుసలాడుతోంది. ఇలాంటి పరిస్థితుల్లో నెల్లూరు నగరంలో టీడీపీ ఎలా ముందుకు వెళ్తుందో వేచి చూడాల్సిందే మరి.